తమిళ తిరువెంపావై 19వ పాసురం. తిరుచిత్రంబలం. உங்கையில் பிள்ளை உனக்கே அடிக்கலம் என்று அங்க பழம் சோல் புதுக்குமே மச்சத்தால் இங்கள் பெருமான் உனக்கொன்று உரை போங்கே எங்கொங்கை நின் நண்பரல்லார் தோல் சேரேற்க இங்கை உனக்கல்லாது எப்பணியும் செய்யற்க கங்குல் பகல் எங்கண் மற்றொன்று காணற்க இங்கே பரிசி எமக்கெங்கோ நல்குதியே எங்களில் ஞாயிறு எமக்கேலோரெம்பாவாய். తెలుగు తిరువెంపావై 19వ పాసురం. నీ కరములలో పసికందునై వెలయగా నను సంరక్షించి పూచిక నీదయ్యా ఓ పరమేశ్వర నా మొర వినరావ నీ భక్తుడనే పరిణయమాడదలిచ మా చేతులతో నీవుపచారము చేసుకుంటూ పగలురీ నా నయనాలు నిన్నే దర్శించేలా చిరుకాంక్షలాలకించి వరమును ప్రసాదించగా రాజైన పేదైన ధన్యులు కాగలరు. 19వ పాసురం భావం. నోము నోస్తున్న నెలతల్లో శివయ్యతో ఒకరు ఇలా మొరపెట్టుకున్నారంట. ఈశ్వర, నేను నీ చేతిలో చిన్ని శిశువు వంటి దానిని తండ్రి. నన్ను సంరక్షించే పూచిక అంటే బాధ్యత నీదే కదా. నాకు నీ భక్తి పారవస్యంలోనే ఉండాలనుంది అని చెబుతూ తన మూడు కోరికల విన్నపాన్ని శివయ్య ముందు పెట్టిందట. అవి ఏంటంటే, ఆ అమ్మాయి తను పెళ్లి చేసుకోబోయే వరుడు ఎలా ఉండాలో చెబుతోందట. మొదటిగా, తను నీ భక్తుడై ఉండి నీ సేవలో నీ స్మరణలో సంతోషం పొందేవాడుగా ఉండాలి. తరువాతి కోరికలో మేమిద్దరం కలిసి నీ పాదసేవ చేసుకుంటూ తరించాలి. ఆఖరుది ఏంటంటే, మా ఆకాంక్ష, మా కోరిక, మా గమ్యం ఎప్పుడూ నీవే అయి ఉండేలాగా కరుణించు తండ్రి. అలా నాపై కరుణ ఉంచి నా ఈ చిరు కోరికలను నువ్వు తీరిస్తే నేను ధన్యురాలని కాగలను. నేనే కాదు, నువ్వు ఈ కోరికలు ఎవరికి తీర్చినా వాళ్ళు రాజులైతేనేమి పేదలైతే ఏమి, నీ పాదసేవ చేసుకుని ధన్యులు కాగలరు కదా అని చెబుతూ, ఆలకింపుమిక నాదగు మనవిని అరమరసేయగు ఆదిదేవ అంటూ ఆ అరుణాచలేశ్వరుణ్ణి ప్రార్థిస్తుంది. ఓ చెలి, నీవు కూడా వచ్చి ఈశ్వరుని గురించి ప్రణవనాదరూపా ఓం నమః శివాయ, పంచబీజపాలక ఓం నమః శివాయ, శంభో శంకర మహదేవ హర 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 మహదేవ అంటూ గానం చేస్తూ తరించవమ్మా అని అర్థం. ధన్యవాదాలు.